అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 15. చూడండి అమ్మాయిలు, నే ఈ ఇంటికి ఓనర్ని. నా ఇష్టం లేకుండా మీ ఇష్టం లేకుండా మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. నేను భరోసా ఇస్తున్నా చాలా అంది అహల్య. ప్లీజ్, నువ్వు మంచిదానిలా ఉన్నావు, మమ్మల్ని వదిలేవా అని అంది సృజన. దానికి జవాబు చెప్పకుండా చిన్నగా నవ్వి మరోసారి ఇద్దరి తలలు నిమిరి బయటకు వెళ్లిపోయింది అహల్య. వెంటనే సృజన, కామాక్షి ఇద్దరు ఒకళ్ళని ఒకరు కౌగలించుకుని ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయారు. బయట వారసాలలో అహల్య, ఉస్మాన్ గుసగుసగా మాట్లాడుకోవడం వాళ్ళకి వినబడడం లేదు. అహల్య కోపంగా అంటుంది, సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి ఎదుటి వాళ్ళని లొంగదీసుకోమన్నారు ఉస్మాన్. అంతేగాని మొదట్లోనే మోటు పద్ధతులు ఉపయోగించడం కరెక్ట్ కాదు. అహల్య చివాట్లు వింటూ మొహం గంటు పెట్టుకున్నాడు ఉస్మాన్. అది గమనించి స్వరం మార్చింది అహల్య అనూయంగా. ముందు బుజ్జగించాలి, ఆ తర్వాత బతిమిలాడాలి, ఆ తర్వాత బెదిరించి భయపెట్టాలి. అవన్నీ చేసినా కూడా దారిలోకి రాకపోతే అప్పుడు చూపిద్దు గాని నీ ప్రతాపం, ఇది వరకు ఆ రజియా మీద వసంత మీద చూపించినట్లు అని అంది అహల్య. విలవిల్లాడి చచ్చి ఊరుకుంది ఆ రజియా అనే పిల్ల అంది పక్కనే ఉన్న రంగేలి. ఆ విషయం చెబుతున్నప్పుడు ఆమె గొంతులో కరుణ ధ్వనించలేదు, మరే భావము ధ్వనించలేదు. ఏదో స్టేట్మెంట్ ఇస్తున్నట్లు చాలా మామూలుగా గుర్తు చేసింది ఆ కొంపలో బలవన్మరణం పోయిన ఒక అభాగ్యురాలి సంగతి. ఉస్మాన్ ఇంకా మొహం మార్చుకునే ఉన్నాడు. తొందరపడకు ఉస్మాన్, నువ్వు చేయాల్సిన పని ముందు ముందు ఉంటుంది. ఇందా ఇది తీసుకో అంది అహల్య బొడ్లో నుంచి 10 రూపాయల నోటు తీసి ఇస్తూ. ఉస్మాన్ పరమ నీచుడని, లుచ్చా అని ఆమెకు తెలుసు. కానీ అలాంటి వాళ్ళందరినీ నయానో భయానో తన అదుపులో ఉంచుకోకపోతే తన బిజినెస్ సాగదని కూడా ఆమెకి బాగా తెలుసు. నోటు చూడగానే ఉస్మాన్ మొహం కొద్దిగా వికసించింది. అది తీసుకుని వెళ్లిపోయాడు అతను. వెంటనే రంగేలి అందుకుంది. అక్క చెప్పింది రైట్. ఆ మాట ఈ మాట చెప్పినా 4 రోజుల్లో దారికి తెచ్చుకోలేమా పిల్లల్ని? మొదట్లో కష్టం కష్టం అంటారు. కష్టం అన్న వాళ్ళే తర్వాత తర్వాత ఇష్టం ఇష్టం అంటారు. ఓ యబ్బో, నా తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయో అంతమందిని చూశాను ఇప్పటికీ. రుచి తెలిసేదాకానే ఈ బెట్టంతా. అయినా శాస్త్రం చెప్పినట్లు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా ముక్కు పచ్చలారని పసిపిల్లలన చిత్రహింస పెట్టేది. వాళ్ళని నాకు అప్పచెప్పిస్తే 4 రోజుల్లో మార్చి పారేనా ఏమిటి అని అంది రంగేలి. ఆపవే నీ సోది, పెద్ద మొనగత్తెవి బయలుదేరావు అంది అహల్య విసుగ్గా. మొనగెత్తెను కాబట్టే ఇన్ని చిట్కాలు వైద్యాలు నేర్చుకోగలిగాను అక్క. లేకపోతే మహుకుడు రాసిన హరమేకల మొత్తం గడగడ వప్పచెప్పేయడం ఇంకొకళ్ళ తరమా ఏమిటి? నాకు తెలిసిన వశీకరణం మందులు ఇన్నా అన్నా. మన కానిస్టేబుల్ కిష్టయ్య గాడి పెళ్ళం వాడి మొహం మీద తుపుక్కున ఉమ్మేసి పుట్టింటికెళ్లిపోతే వశీకరణం మందు వేసి దాని తిక్క తిన్నగా కుదిర్చింది ఎవరు, నేను కాదా ఏమిటి అని ప్రాకృత భాషలో ఉన్న ఒక శ్లోకాన్ని గబగబా చదివించింది. సారీ ఫ్రెండ్స్, ఆ పద్యం ఏదో మనకి తెలీదు, ఆ తర్వాత ఏమైందో చెప్తాను. దాంతో నుదిరి చిట్లించింది అహల్య. అంటే ఏమిటి అని అడిగింది. మిస్టీరియస్ గా చూసి ఒక రకంగా నవ్వింది రంగేలి. మగ ఆడ కాని గొంతుతో గుసగుసగా చెప్పింది, ఆడవాళ్ళని లొంగ తీసుకునే వశీకరణం మందు చేసే పద్ధతి అక్క. ఎలా చేస్తారు అని అంది అహల్య. చెప్పడం మొదలు పెట్టింది రంగేలి. చందనం, కుంకుమ పువ్వు, రాతి పువ్వు, కర్పూరం, తామర గింజలు, ఏనుగు మదం, మనశీల, ప్రేంకనం, సజ్జరసం, ఆవాలు సమపాలుగా చేసి ధూపం వేస్తే కిష్టయ్య గాడి గయ్యాలి పెళ్ళం కూడా దెబ్బతో దారికొచ్చింది. లంకిని లాంటి కిష్టయ్య పెళ్ళాన్ని లొంగదీసిన నాకు ఈ పిల్లలొక లెక్కనా? తెల్లారి తెల్లారక ముందే ఒక మంచి భస్మం తయారు చేసి తలకి అంటానంటే ఈ తల తిరుగుడంతా తగ్గి ఊరుకుంటుంది. నా తడాకా చూపిస్తాను ఉండక్క, బస్తీమే సవాల్ అని అంది రంగేలి. అది విని కొద్ది క్షణాల పాటు ఆలోచించింది అహల్య. సరే అలాగే కాని, నీ వల్ల కూడా పని కాక అప్పుడు నేను ఎలాగో ఉండనే ఉన్నాను అని అంది నెమ్మదిగా. తన ప్రతిభ చూపించడానికి మరో అవకాశం వచ్చినందుకు ఆనందంగా నవ్వింది రంగేలి. లోపలికి వెళ్లి ఒక పెద్ద భోషాణం పెట్టె తెరిచి అందులో ఉన్న కొన్ని రకాల దినుసులు తీసుకొని నూరడం మొదలుపెట్టింది. ఒక గంట గడిచాక పడుకొని ఉన్న సృజనని కామాక్షిని లేవదీసింది రంగేలి. నీళ్ల గదిలోకి తీసుకెళ్లింది. పెద్ద హాల్ అంతా ఉంది అది. ఆ పాతకాలపు స్నానాల గది. గోడలు నల్లగా పొగచూరి ఉన్నాయి. మట్టితో కట్టిన పెద్ద పొయ్యి ఉంది. దాని మీద రాక్షసుడి పొట్టలా ఉన్న నల్లటి కాగు, పొయ్యిలో ఎండుకట్టెలు కనకన మండుతూ ఉన్నాయి. ఎత్తైన ముక్కాలి పీటలు రెండు వేసి ఉన్నాయి అక్కడ. అక్కడంతా వేడిగా ఉంది వాతావరణం. దానిలో ప్రవేశించగానే యమకూపంలోకి వచ్చేసినట్లు అనిపించింది సృజనకి. రంగేలి సాక్షాత్తు యమదూతలాగా కనబడింది. తమ ఇద్దరిని ఇప్పుడు ఈ సలసల మరిగే నీళ్లున్న బావిలో ఉడకపెట్టుకుని తినేస్తుందా ఈ రాక్షసి అని అనుకుంది సృజన. ఆ పీటల మీద కూర్చోండి అని అంది రంగేలి. ఎందుకు అంది సృజన బెదురుగా. ఎందుకేమిటమ్మా, తలంటి పోసుకోవడానికి అంది రంగేలి. ఆమె చేతిలో ఒక గిన్నె ఉంది. ఆ గిన్నెలో ఉంది ఆమె తయారు చేసిన వశీకరణ మందు. అతి ప్రయత్నం మీద ఒక గుటక మింగింది సృజన. నాకు తలంటి వద్దు అంది వణుకుతున్న గొంతుతో. ఇదిగో కాదు కూడదు అని పేచి పెట్టకూడదు, తప్పు. పెద్దవాళ్ళు ఎట్లా చెబితే అట్లా వినాలి అని అంది రంగేలి. ప్లీజ్ నాకు తలంటి వద్దు, చాలా జలుబుగా ఉంది అంది సృజన తప్పించుకోవడానికి సాకుల కోసం వెతుకుతూ. మధ్య మధ్య భయంగా రంగేలి చేతిలోని గిన్నె వైపు చూస్తుంది తను. మరి ఏమవుతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.